Hello everyone, welcome to Uttam's Academy Turning Point. మరి మనకు ఈరోజు వచ్చిన పెద్ద అప్డేట్ ఏమంటే, సుప్రీం కోర్టు మరియు హైకోర్టులు 25 హైకోర్టులలో మరియు జిల్లా కోర్టుల్లో న్యాయమూర్తుల ఖాళీల సంఖ్య 5,000 పైచిలుకు ఉందని మనకు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి దీని కొరకు అన్ని వేకెన్సీస్ కూడా ఫిలప్ చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని యొక్క సబార్డినేట్స్ అయితేనేమి జిల్లా కోర్టుల్లో 5,245 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమంటే న్యాయవాదులను గుర్తుపెట్టుకోండి. మరి న్యాయవాదుల ఖాళీలే 5,000 పైచిలుకు ఉంటే ఇంకా typist, copyist, stenography, drivers, subordinates, అన్ని రకాల పోస్టులు, సెక్షన్ ఆఫీసర్స్ అన్నీ కలుపుకుంటే ఏంటో ఊహించుకోండి. సో దీన్ని బేస్ చేసుకొని మనం అనుకోవడం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈసారి 2,000 నుంచి 3,000 ఖాళీలు అంటే న్యాయమూర్తులు కాకోకుండా వస్తాయని అనుకుంటున్నాం. అదే మాదిరి తెలంగాణలో కూడా రాబోతున్నాయి. మరి 25 హైకోర్టుల్లో జడ్జిలు మొత్తం 364 పోస్టులు ఖాళీగా ఉన్నాయంట హైకోర్టులో, ఓన్లీ హైకోర్టులలో. ఇవి కాకుండా జిల్లా కోర్టులు, సబార్డినేట్ కోర్టులు అవి ఎన్ని ఉన్నాయో మన తెలంగాణలో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఖాళీగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎన్ని ఖాళీగా ఉన్నాయని ఇక్కడ చూడబోతున్నాం. మరి దీన్ని చెప్పింది ఎవరంటే కేంద్ర న్యాయశాఖ మంత్రి అయినటువంటి అర్జున్ రామ్ మేఘవాల్ ఈ యొక్క విషయాన్ని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరి ఏపీ హైకోర్టులో చూసుకుంటే హైకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య 8 ఖాళీగా ఉంది. ప్లీజ్ రిమెంబర్, ఇది ఓన్లీ ఎవరిది, న్యాయమూర్తులు మాత్రమే, న్యాయమూర్తులు మాత్రమే గుర్తుపెట్టుకోండి. సో హైకోర్టులో వచ్చేసి 8 ఉన్నాయి. మరి జిల్లా డిస్ట్రిక్ట్ కోర్టులు అయితేనేమి మరి సబార్డినేట్ కోర్టులో 74 ఖాళీల న్యాయాధికారుల ఖాళీలు ఉన్నాయి. మీకు డౌట్ రావచ్చు, సార్ మీరు 2000 పోస్టులు అన్నారు కదా, ఏంది ఇక్కడ కేవలం 82 వచ్చాయి అనుకోండి. 82 పోస్టులు ఏంటివి? ఓన్లీ న్యాయాధికారులు, జడ్జిలు మాత్రమే. మరి జడ్జిల సంఖ్య ఇది ఒక 74, అదొక 8, 82 పోస్టులు అయితే ఇంకా మీరు ఊహించుకోండి ఎన్ని ఉంటాయి మరి కింద లెవెల్లో. ఇంకా అదే మాదిరిగా తెలంగాణ కోర్టులో కూడా ఎన్ని ఉన్నాయని చెప్పడం జరిగిందంటే తెలంగాణ హైకోర్టులో కూడా న్యాయమూర్తుల సంఖ్య 15 ఖాళీగా ఉంది, 15 ఖాళీగా ఉంది. మరి జిల్లా కోర్టులు మరి సబార్డినేట్ కోర్టులో 115 ఉన్నాయి, 115. ఇక్కడ 74 8 ఉంటే దీని డబల్ ఉంది, ఇక్కడ కూడా 74 ఉంటే ఇక్కడ మనకు 115 పోస్టులు ఖాళీగా మనకు ఉన్నాయి. ఇవి కాకుండా మళ్ళీ మనకు మెయిన్ మనం ప్రిపేర్ అయ్యేది దేనికంటే స్టెనోగ్రఫీ, టైపిస్ట్ ఉద్యోగాలకు, కాపీస్ట్ ఉద్యోగాలకు, అసిస్టెంట్ ఉద్యోగాలకు, junior assistant, so drivers, subordinates, అదే మాదిరిగా మనకు ఉన్నటువంటి record assistant, okay, subordinates, office subordinates, okay, section officers, ఇవన్నీ పోస్టులు కలుపుకొని మినిమం 2000 పైచిలుకు ఆంధ్రప్రదేశ్ రాబోతున్నాయి. అదే మాదిరిగా తెలంగాణకు రాబోతున్నాయి.
ఇది మిత్రమా. సో కాబట్టి మీరు ఇప్పటి నుంచి మీకు ప్రిపరేషన్ కొనసాగించండి, ఎందుకంటే నోటిఫికేషన్ రావడం అయితే పక్కా. దీనికి సంబంధించి మీరు ఏ ప్రిపేర్ అవుతున్నా కూడా, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మన దగ్గర అయితే కోర్సు లాంచ్ చేయడం జరిగింది. 2000 రూపాయలు ఉన్న కోర్సును ఆఫర్ సందర్భంగా మీకు నోటిఫికేషన్గా రాలేదు కాబట్టి దాని సందర్భంగా సగం రేటుకే కేవలం 999 రూపీస్కి ఇవ్వడం జరుగుతుందన్నమాట. The best offer for all court jobs. అంటే ఏదైనా సరే మీరు స్టెనోగ్రఫీ కావచ్చు, టైపిస్ట్ కావచ్చు, ఎగ్జామినర్ కావచ్చు, డ్రైవర్ ఏదైనా కావచ్చు. సో మనం ఏం ఈ యొక్క 999 రూపీస్ మనం ఏమి ఇస్తున్నాం మీకంటే all videos, English course, GK కోర్సులు మరియు డ్రైవర్స్ సబార్డినేట్స్కి అయితే మాత్రం మళ్ళీ మన రీజన్ కూడా ఉంటుంది. అది ఆల్ మార్క్ ఎగ్జామ్స్ 100కు పైగా మార్క్ టెస్ట్ పెట్టబోతున్నాం. మరి ఆల్ ప్రీవియస్ ఎగ్జామినేషన్స్ అంటే గతంలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ దాదాపు 20 ఎగ్జామ్ జరిగాయి 21లో అండ్ 22లో. తెలంగాణలో జరిగిన అన్ని ఎగ్జామినేషన్స్, ఆల్ ప్రీవియస్ ఎగ్జామినేషన్స్ పాటుగా మీకు బిట్ బ్యాంక్ వస్తుంది, GK and English bit bank ఉంటుంది, లైవ్ క్లాసెస్ ఉంటాయి. తర్వాత వీటికి సంబంధించిన పీడిఎఫ్, ఇంగ్లీష్ అండ్ జీకేకు పీడిఎఫ్ సంబంధ పరంగా కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది కాకుండా అత్యద్భుతమైనటువంటి word power, so word power normal book అనమాట. ఆ యొక్క వర్డ్ పవర్ కంప్లీట్గా మీకు సింపుల్ వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కలుపుకొని మీకు కేవలం 999 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి వ్యాలిడిటీ చేసి 12 మంత్స్, 12 మంత్స్. మరి దీనికి మీరు చేయాల్సిన పని ఉంటే మనకు Uttam's Academy app కింద డిస్క్రిప్షన్ లింక్ ఉందన్నమాట. మన యొక్క కోర్సును మీరు దగ్గర నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు ఎవ్రీ సండే ఒక ఫ్రీ గ్రాండ్ టెస్ట్ పెట్టబోతున్నాం. ఎవ్రీ సండే ఒక ఫ్రీ గ్రాండ్ టెస్ట్ పోతున్నాం. మరి అది కావాల్సిన వాళ్ళు కూడా మీరు కంపల్సరీగా మనకి Uttam's Academy app మీరు డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుంటే అక్కడ మీకు ఎవ్రీ సండే ఒక గ్రాండ్ టెస్ట్ అనేది మీకు ఉచితంగా పెడతాం అనమాట. ఉచితంగానే మీకు పెట్టబోతున్నాం అనమాట. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క టర్నింగ్ పాయింట్ నెంబర్ 8688080802కి కాల్ చేసి మనకు కోర్స్ గురించి డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు కోర్స్ తీసుకోకపోయినా పర్వాలేదు, మీరైతే మాత్రం మనకి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఎవరి సండే మనం పెట్టబోయేటువంటి ఎగ్జామ్లు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేస్తే దానివల్ల మనం ఏ విధంగా ఉన్నామో, మనకి లెవెల్ ఏ విధంగా ఉందో మీకు తెలిసిపోద్ది మిత్రమా. వన్స్ నోటిఫికేషన్ తర్వాత మనకు టైం ఎక్కువ ఉండదు మిత్రమా. అందువల్ల ఎప్పటి నుంచి మీకు ప్రణాళిక సిద్ధం చేసుకోండి, ఓకేనా? సో ఇది మనకు ఉండే అప్డేట్. సో ఏదైనా సరే అప్డేట్ వచ్చిన వెంటనే నేను మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా సరే అప్డేట్ ఇన్ఫర్మేషన్ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.